Welcome to Pragathi News. శనివారం దుగరాజపట్నం ఆంధ్రుల హక్కు విభజన చట్టంలో రెండో ప్రధాన అంశంగా పార్లమెంటు ఆమోదముద్ర వేయడం జరిగింది. పోర్టు వల్ల పరిశ్రమలు వస్తాయి. దాదాపు 50,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.
1 లక్ష మంది రైతులు కోటీశ్వరులు అవుతారు. ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలు లక్షాధికారులు అవుతారు. ఈ సంకల్పంతోనే కాంగ్రెస్ పార్టీ దుగరాజపట్నం పోర్టును తీసుకురావడం జరిగింది. దుగరాజపట్నం పోర్టును ఆపేదెవరు? శ్రీ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు ఆపారు? అప్పటి ఓనర్ చింతా విశ్వేశ్వరరావుకి లాభం తగ్గుతుందని నితిన్ గడ్కరీకి జాబు రాసి ఆపారు. అమరావతి రాజధాని. అమరావతి రాజధాని కట్టేందుకు 50,000 ఎకరాలు అవసరమా? భారతదేశ రాజధాని న్యూఢిల్లీ కట్టేందుకు 17,000 ఎకరాలతో 100 సంవత్సరాల్లో పూర్తి అయింది. అమెరికాలో న్యూయార్క్ నగరాన్ని కట్టేందుకు 14,000 ఎకరాలు 300 సంవత్సరాల కాలం పట్టింది. అమరావతి కట్టేందుకు 100 సంవత్సరాలు కనీసం అవసరమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధానికి 5,000 ఎకరాలు చాలు. హడ్కో నుంచి 11,000 కోట్ల రూపాయలు అప్పు. 9% వడ్డీతో ప్రతి నెల అసలు వడ్డీ కట్టాల్సిన అవసరం ఉందా లేదా? గోదావరి నుంచి పెన్నాకి నీళ్లుపై ఆలోచనలు పక్కన పెట్టి దుగరాజపట్నం పోర్టు, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే ప్రారంభించాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ డిమాండ్ చేశారు.
పట్టణం ఏమైనా పర్వాలేదు, మరి మా బంధువుకు సహాయం చేయమని ఆయన జాబు రాశాడు. జాబు ఆడుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడితే పోలవరాన్ని గురించి మాట్లాడతాడు, రెండోది అమరావతిని గురించి మాట్లాడతాడు. అమరావతి ఒక రాజధాని నగరం పూర్తి చేయాలంటే 100 సంవత్సరాలు పడుతుంది. మరి ఢిల్లీ రాజధాని నగరం పూర్తి చేసేదానికి 100 సంవత్సరాలు పట్టింది.
అన్ని లోగలు ఉన్నాయి, ఆడబెట్టారు.
సంవత్సరాలు పట్టింది. ఆడ 17,000 ఎకరాల్లో,
మళ్ళా తీసుకున్నా.
మన మెయిన్ ఛానల్స్.
17,000 ఎకరాల్లో మరి 100 సంవత్సరాల్లో పూర్తి మరి న్యూయార్క్
నీ సెల్ కొద్దిగా దించవా?
నాకు కట్ అవుతుంది.
అమెరికాలో ఉన్న సిటీ పూర్తి చేసేదానికి 14,000 ఎకరాలు పట్టింది. అది పూర్తి చేసేదానికి 300 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు అమరావతి నేను పూర్తి చేస్తానంటాడు.
అబద్ధాలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేయాల్సింది మొదటిది ఏంటంటే దుగరాజపట్టణ ఓడ రేవు నిర్మాణాన్ని ప్రారంభించాలి. మరి ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టాడు చంద్రబాబు నాయుడు, నాకు బాగా తెలుసు. 2 ఎకరాల రైతు, చిన్న గుడిసెలో నుంచి వచ్చాడు చంద్రబాబు నాయుడు. మరి ఈ చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నాడు, గూడూరుకు అన్యాయం చేస్తున్నాడు. దుగరాజ పట్టణాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు వెంటనే నేను తెలియజేస్తున్నా, వెంటనే నిర్మాణ పనులు చేపట్టాలి, లేకపోతే నష్టం వస్తుంది. నేను చెప్తున్నా మీకు. ఎందుకు ఆపారు దుగరాజ పట్టణాన్ని చంద్రబాబు నాయుడు అని నేను ముక్కు సూటిగా అడుగుతున్నా. నిరుద్యోగులు మన ప్రాంతంలో కన్నీటితో ఉన్నారు. ఎంటెక్లు చదువుకొని ఉన్నారు, బీటెక్లు చదువుకొని ఉన్నారు, ఎంబీఏలు చదివి డ్రైవర్లుగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నిరుద్యోగులు కన్నీళ్లు తుడిసేదాని కొరక 50,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడరేవు నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి అని చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ మరి గూడూరు నివాసులు కొంచెం చైతన్యవంతులు కావాలి. ఊరికే ఎవరో వచ్చి మరి నోట్లో లడ్డు ముద్ద పెట్టాలంటే పెట్టరు. లడ్డు ముద్ద కొరకు ప్రయత్నం చేయాలి. రైతులు చైతన్యవంతులు కావాలి. 1,00,000 మంది రైతులు కోటీశ్వరులు అవుతారు ఈ దుగరాజపట్టణం వల్ల. 5 లక్షల మంది బలహీన వర్గాలు లక్షాధికారులు అవుతారు ఈ దుగరాజ పట్టణం వల్ల. మద్రాసు, చెన్నై ఇంత పెద్ద మహాపట్టణం అయిందంటే అక్కడ ఉన్నటువంటి పోర్టు వల్ల. మరి అక్కడ బొంబాయి కూడా పెద్దదైందంటే పోర్టు వల్ల. చంద్రబాబు నాయుడు ఉత్తుత్త మాటలు ఆపేసేయి. గోదావరి నీళ్లు పెన్నక తెస్తాడంట. కనీసం రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలుగా అడక్క తింటున్నారు డాక్టర్లు, ఇంజనీర్లు, మరి టీచర్లు రిటైర్ అయ్యి నయా పైసా రాలా వాళ్ళకి. మరి చదువుకునే ఎస్సీల పిల్లకాయలకి స్కాలర్షిప్ లేకుండా అధ్వానంగా ఉంటే నువ్వు ఢిల్లీకి పోయి నిర్మలా సీతారామన్తో మాట్లాడతావు. ఏ పిచ్చోడా, రావయ్యా, గూడూరుకు రావయ్యా. వెంటనే నిర్మాణ పనులు దుగరాజ పట్టణాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు చేయకపోతే నష్టం నీకే. నువ్వు అనుకుంటున్నావు నువ్వేదో ఆకాశంలో మేడ కట్టాలి, నువ్వు కట్టలేవు, నీ వల్ల కాదు, అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి అయిపోయినట్టే చంద్రబాబు నాయుడు గుడ్డలు కూడా ఊడిపోతున్నాయి. ప్రతిరోజు మీడియాలో రాయించుకుంటున్నాడు, రాయించుకుంటున్నాడు, కానీ జనాల్లో పలచబడిపోతున్నాడు. ఒక్కరు ఓటేరి దఫా ఆయన వస్తే. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాకు మంచి స్నేహితుడు, 50 సంవత్సరాలుగా బాగా తెలిసినటువంటి స్నేహితుడు. ఖచ్చితంగా దుగరాజపట్నం నిర్మాణ పనులు చేపట్టాలి. విభజన చట్టంలో ఉంది పోలవరం లాగా. పోలవరంలో పైసలు వస్తాయని వాడు మరిగిస్తున్నావు, దుగరాజపట్నంలో పైసలు రావు ఆయనకి. ఇది కారణం. నువ్వు పైసలు ఎక్కడుంటే అక్కడ ఉంటున్నాడు చంద్రబాబు నాయుడు. పేదవాళ్ళని గురించి పట్టించుకోవటం లేదు, నిరుద్యోగం గురించి పట్టించుకోవటం లేదు. ప్రాంతాన్ని అన్యాయం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు టీడీపీ వైఖరిని నేను ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని నేను మన చేతులు ప్రార్థిస్తున్నాను.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.